¡Ah, no, mira! No, no, no. க்கு நான் வாட்ஸப் கனமட்லா ட்ரூ கலர் நீர் நேரம் அந்த பாதிப்பது சரி ப்ளீஸ் பெற்ற ஆடி திண்டு மீது சரி சரி ஓகே சாமி ಬಂಡು ಬಂಡ ದೋರ್ ಲಪ್ತ ನೂರ ಡಲು ಇರೈ ಎಂಸಿ ಮೊತ್ತೀಚ ವಾಟಿಲ್ మొత్తం మా దగ్గర టీఏ ఉంటారు కదా అంటే లిస్టు వాటిలో కొంతమంది అధికార పార్టీ ఉంటుంది కాస్త కొంచెం డబ్బులు ఇచ్చి ఆపేయటం మళ్ళీ అట్లాగే నాని చేసినప్పుడు వచ్చినా చేయటం అట్లాగే స్కూటీలో పోయింది కావటం అనేక రకాలుగా గురి చేసి ఉండే ఏదైనా కానీ వాటి పర్సనం ఎన్నున్నా కూడా పెట్టారు పెట్టి రాష్ట్రంలో ఫామ్ చేసేది మాత్రం గవర్నమెంట్ మనం వేరే సాధారణ సమితి పార్టీ తరపున కేసీఆర్ మనమే పార్టీని ఫామ్ చేస్తాం గవర్నమెంట్ గెలిచిన తర్వాత ప్రజలకు ఏం మనం గెలిచిన తర్వాత మంగళగిరి సమస్యలు అయితే మాత్రం నీటి సమస్యలు టికోయాలకు లిస్టు అయ్యామని చెప్పారు ఇక్కడ సమయం చెప్పారు మొత్తం చేస్తాం రాష్ట్ర రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి ఇచ్చి రాజధాని డెవలప్ చేస్తారు గుంటూరు మంగళగిరి తాడేపల్లి నుంచి కూడా గ్రేట్ అమరావతి చుట్టూ కార్యక్రమం రెండ్రీస్తాం అటు రోడ్ల ఇటు చేసి మధ్యలో మొత్తం ఏకాజాలు బ్యాచ్ తీసి ఎన్ని లక్షల డోక్రా గ్రూపులు ఉంటాయి ఈ రాష్ట్రంలో అన్ని లక్షల గ్రూపులకు అన్ని లక్షల ఫ్లాక్కి డబ్బులు వచ్చేసి ఇక్కడికి డెబ్బై సంవత్సరాలైనటువంటి మౌలిక సౌకర్యాలు అయినటువంటి మంచి నీళ్ళు కూడా అందులో పరిస్థితులు దీని మీద మీరు ప్యాకింగ్ మీరు ఎలా వస్తుంది మీకు తెలియదు ఏమంటే కొంతమంది ఒకటి రెండు పర్సెంట్ ఆళ్ళు హైటెక్ సిటీ ప్రకటిస్తారు అవుటర్ ఇంగ్ ప్రకటిస్తారు ముందు వాళ్ళు పొలాలు కొనుక్కొని తర్వాత అట్ట ఇక్కడ యూనివర్సిటీ ఇక్కడ రాయదన్న ఫస్ట్ రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్ తర్వాత ఎన్టీఆర్ పుట్టం జిల్లా కృష్ణా జిల్లా మూడు దగ్గర రాయజన్న మళ్ళీ వదిలేసి పుల్లూరు పొలాలు కొనుక్కొని డెవలప్మెంట్ తీసుకొని రియల్ ప్రమోటర్ లాగా రియల్ ఎస్టేట్ చేయడానికి చేశారు మరి అట్లా ఎందుకంటే ఒక్క మండలంలో పూలింగ్ తీసుకోవడానికి వాళ్ళు కొనుక్కున్నారు రేటు పెంచుకోవడానికి యాభై మండలాలు ఫ్లాట్లు పడింది ఆనాడు ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైసీపీ కావచ్చు మిత్రపక్ష పార్టీ జనసేన కావచ్చు లేకపోతే అట్లాగే మన టీడీపీ వాళ్ళు కావచ్చు మరి ఎన్టీఆర్ పార్టీ వాళ్ళు అట్లాగే ఆనాడున్న మిత్రపక్ష బీజేపీ కావచ్చు లేకపోతే కాంగ్రెస్ కావచ్చు ప్రధాన ప్రతిపక్ష పార్టీ వీళ్ళందరూ కూడా ఎవరైనా గ్రామ నాయకుడు మండల నాయకుడు జిల్లా నాయకుడు ఎమ్మెల్యే ఎంపీ మంత్రి ఎవరైనా మాట్లాడారా సత్యం ఎవరైనా సరే ఫ్లాట్ పడేస్తుంటే రాజధాని పట్టించే ఆయనే రాజధాని పెడతానని ఆయనే ఫ్లాట్ పడేస్తారని మాట్లాడారా ఎవరు మాట్లాడారు ఎందుకంటే ఈ ప్రాంతంలో సీఎం నాయకుడు లేడు ఈ ప్రాంతంలో పార్టీ లేదు ఈ ప్రాంతంలో తెలుగుదేశం ఉంటే విజయవాడలో ఎన్టీఆర్ పెడితే అన్నగారు ఆ పార్టీనే లాగేసుకున్నారు ఆనాడే ఇలా తొంభై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఇవాళ ఏం చేస్తారు ఇలా మనం యుద్ధ్వంసం చేసిందని చెప్పి విధ్వంసం చేస్తున్నారు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఇంకో పార్టీ వచ్చి ఇల్లు కట్టుకున్నా ఇదే రాజధాని వస్తూ ఉన్నారు మళ్ళీ ఏం చేశారు ఏడు నెలలు ఈడ పొలాలు ఏది పొలాలు అమ్ముకొని ఎక్స్ప్రెస్ హై రోడ్ సంతకం చేసి నమ్మిచ్చి పొలాలు అమ్ముకొని ఏడు నెలలు తర్వాత మూడు పెడితే ఈ విశాఖ రాజధాని అన్నారు ఇప్పుడు ఇల్లు కట్టున్నాడు ఇక్కడ విశాఖ రాజధాని పోయి ఉంటారు మళ్ళా అంటే ఏది ఏమైనా కూడా టోటల్గా ఈడ గుంటూరు కృష్ణా జిల్లా వాళ్ళు చాలా అన్యాయం అయిపోయారు ఎందుకంటే ఇంత అన్యాయం ఎక్కడ ఏ ప్రాంతానికి జరగదు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ రాజకీయం నడుస్తుంది అట్టే ఒకటి రెండు పర్సెంట్ వ్యక్తులు రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి తెలంగాణ ఆంధ్ర అని ఇప్పుడు విశాఖ గుంటూరు అని అమరావతి రాజధాని అని విశాఖ రాజధాని అని ఇవన్నీ చేస్తున్నారు తప్పితే అదే కనుక ఆనాడు ఔటర్ రింగ్ రోడ్ కాడ హైదరాబాద్లో ఈ రాష్ట్ర ప్రజలందరూ ఇదే రకంగా ఇచ్చి ఉన్నట్టయితే రాష్ట్ర మనం కట్టుకున్న కళల రాజధాని హైదరాబాద్ పోయిండేదా ఇదందరూ స్వార్థం ఇక్కడ పొలాలు కొనుక్కుంటా తప్పు ఏదో యాభై వేలు పదిహేను అక్కడ ఏం చేస్తారు కేసీఆర్కి ఫస్ట్ పసి ఇచ్చి గెలిపిస్తారు అమ్మ తెలంగాణ వస్తుంది ఎడీ అమ్ముకుంటారు మళ్ళీ ఏం చేస్తారు అడుగునుకుంటారు మళ్ళీ కేసీఆర్కి యాభై సీట్ ఇచ్చి ఓడిస్తారు ఫస్ట్ సీట్లో గెలిపిస్తారు గెలిపించి మళ్ళీ చేస్తారు మళ్ళీ తర్వాత వస్తారు ఈడ గుంటూరు రాజధాని అంటారు యూనివర్సిటీ గడ రాజధాని అంటారు ఇంత రాజధాని రాజధాని అని వాళ్ళు కొనుక్కున్న కాడ రేట్లు పెంచుకొని వేల కోట్లు లక్షల కోట్లు గడించారు తప్పితే వీళ్ళు ఓట్లు వేస్తున్నారు ప్రజలు మరి ఈడ మనం ఏదో చేయాలి ఏం డెవలప్ చేయాలి శాశ్వతంగా ఆర్థిక ఎదిగేలా చేయాలని ఎప్పుడైనా ఆలోచించి చేస్తున్నారా చేయట్లే అందుకనే మనం ఆలోచించి ఇవన్నీ ఎప్పటి నుంచో తొంభై ఐదులో ఈ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం పార్టీని లాక్కున్నారు ఈ రాయలసీమ నాయకులు ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా ఇక్కడ అన్యాయం జరుగుతుంది మూడు రాజధాని అని బూట్ తన్నీయటం ఇక్కడ ప్రాంత మహిళల్ని ఒక సమాజ వర్గ రాజధాని అని చెప్పి ఏదో ఒకటి రంగు పొలంఠం ఎందుకంటే ఎవరు నోరెత్తకుండా కట్టేసుకోవడానికి ఇవన్నీ ఒక ఐస్థాయి స్కెచ్ ప్లాన్లు ఉన్నాయి ఈ విధంగా చేస్తా ఉన్నారు అందుకనే నేను ఆలోచన చేసి కడుపు మండి బాధేసి గుండె రగిలిపోయి టీఆర్ఎస్ ఆంధ్ర సమితి పార్టీ స్థాపించి పేద ప్రజలందరూ బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా కోటీస్ఫుల్ అవ్వాలి ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు అవ్వాలి రాజధానిలో రాష్ట్ర రాజధాని రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి కొనిపెట్టి రాజధాని డెవలప్ చేయటం మన రాష్ట్రంలో కాదు మన దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడా లేదు అలాంటి మహోన్నత మన రాష్ట్రంలో జరగాలని ఒక ఆలోచన విధానంతో మనం వచ్చాం ఎన్ని ఏం చేసినా మన పార్టీ ఎన్ని సీట్లు వచ్చినా ప్రభుత్వం ఏర్ఎస్ ఆంధ్ర సమితి చేసిద్ది కేకీఆర్ నేతృత్వంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్జీ సీఎం అయిపోతున్నారు మన లబ్బర్ స్టాంప్ గుర్తు ఏర్ఎస్ పార్టీ ఓటేసి గెలిపియండి అందరూ కోటీశ్వరులు అవుతారు అన్ని సామాజిక వర్గాల్లో దాపల సీఎం పదవి వచ్చింది ప్రచారంలో ప్రజల నుండి ఎలాంటి స్పందన మంచి స్పందన ఉంది ప్రతి ఒక్కరు కూడా అన్న శాలిడ్గా మీకే వేస్తాం ఓట్లు ఇలాంటి నాయకుడి కోసం ఎదురు చూస్తున్నాము కానీ నువ్వు పాల డబ్బులు అతనిపై పదవకి అమ్ముడు పోయే వ్యక్తి కాదని మాకు అర్థమైంది మేము చూసాము ఎవరైనా ఏదో పాల వేడా ఇచ్చి కొంటారని అలాంటి వ్యక్తి కాదు నిజంగా ప్రజల కోసం స్వార్థం లేని నాయకుడు అని చెప్పి అయిపోయింది మాకు అందుకనే మీకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి అందరూ కూడా ఈ విధంగా చెప్పడం జరిగింది ఎవరు ఏమై అనుకున్నా కూడా ప్రజలు మాత్రం ఖచ్చితంగా స్పష్టంగా మన పార్టీకి లబ్బర్ స్టాంపు గుర్తుకు ఓటేసి గెలిపించి మన ప్రభుత్వం ఏర్పాటు చేసే విధానం ఆ దిశగా ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఓట్లేసి నడిపి